పండగకి వెళ్ళామండి. ఇక్కడ ఏ విధంగా జరిగిందో అన్నీ మీకు షేర్ చేస్తున్నాను. మా బాబు అయితే హాయ్ చెప్తున్నాడండి. అక్కడ చిన్న ఆవు దూడ కనిపిస్తే దానికి గడ్డి అయితే తినిపించేస్తున్నాడు వాడు. ఇంకా ఇక్కడ చూడండి, సౌండ్ అయితే వినిపిస్తుంది కదా, స్టార్ట్ అయిపోయింది. మైకులు, బ్యాండ్లు ఇట్లా ఉంటాయి కదా, వాతావరణం అంతా స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ పచ్చని పొలాల్లో వరి నాట్లు అయితే వేసేసారండి. చాలా పచ్చగా కనిపిస్తుంది, చాలా బాగుందండి చూడడానికి. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ మా పిన్ని వాళ్ళ చేనుకు వెళ్ళామండి. అక్కడ ఒక మునక్కాయ చెట్టుని చూశాను. చూడండి, చెట్టు అయితే చిన్నదిగానే కనిపిస్తుంది కానీ కాయలు అయితే చాలా పొడవుగా వచ్చేసాయి. అవి కొంచెం ఇంకా లేతగా ఉన్నాయండి, చాలా పొడవుగా ఉన్నాయి. మా వాడి చేతికి కూడా అందేస్తున్నాయి, వాడు లాగేస్తున్నాడు దాన్ని అయితేని. నిజంగా నేచురల్గా ఇట్లా మనం ఇట్లాంటి వాతావరణంలోకి వస్తే ఒక్కసారిగా చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతాము. అయితే వీళ్ళు ఇక్కడే ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ అన్నీ పండించేసుకుంటారు ఆర్గానిక్ పద్ధతిలోనే. అదేవిధంగా చూడండి, పంట పొలాల పక్కన కాలువలు ఉంటాయి కదా, కాలువలు గట్టున చెట్లు ఇట్లా అన్నీ కూడా చాలా బాగుంటాయండి చూడడానికి. ఇంకా అనకూడదు కానీ ప్రకృతి అంటేనే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండవు. ఇక్కడ చిన్న బొప్పాయి మొక్క కూడా ఉంది, చిన్న చెట్టుకి పిందెలు కూడా వచ్చేసాయి. ఇంకా దానిమ్మ చెట్టు, ఇట్లా ప్రతి చెట్టుకి కూడా చెట్టు చిన్నగా కనిపిస్తుంది, కాయలు అయితే వచ్చేస్తున్నాయి. మా వాడు ఇంకో ఫోటోలు అయితే తెగ దిగేస్తుండు, హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ చూడండి అరుస్తున్నాడు వాటన్నిటిని చూసి. కోళ్ళు, మేకలు, ఆవులు అన్నిటిని ఒకసారిగా చూసేసరికి ఇంకా ఆనందం తట్టుకోలేకపోతుండు. ఈ విధంగా ఉంటుందండి. ఇంకా గుడికైతే ఇట్లా వెళ్ళాలంట, గట్టు మార్గంలోనే ఆ చివరిన ఎక్కడో గుడి ఉందంట. ఇట్లా ఊరందరూ ఒకేసారి కలిపి వెళ్తారంటండి ఊరేగించుకొని. మేము కూడా వాళ్ళ వెనకాలే నెమ్మదిగా నడుచుకొని వెళ్ళిపోతున్నాము. వేరే దారంటూ ఉండదు. ఇట్లా ఒకరు వెనకాల ఒకరు వెళుతూ ఉంటారు. పసుపు, కుంకుమ, చీర, సారే, కోళ్ళు, మేకలు ఇట్లా ఎవరు ఏం మొక్కుంటే వాటిని తీసుకొని వెళ్తున్నారనమాట. అయితే ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు అంటారంట. సంవత్సరానికి ఒకసారి పండగ జరుపుకుంటారండి. అదే పెద్దగా పుట్ట అండ్ చెట్టు, వేప చెట్టు ఉంటుందన్నమాట, దానికే పూజిస్తారు. ఈ విధంగా అందరూ అయితే ఒకరి వెనకాల ఒకరు వెళ్ళిపోతూ ఉంటున్నాము. ఇక్కడ మా పిన్ని వాళ్ళ బాబు అయితే ముందే వచ్చేసాడండి. ఇట్లా మేము కూడా వెళ్తున్నాము, స్లోగా వెళ్తున్నామండి. వాడైతే చూసాడండి మమ్మల్ని, చూసి హాయ్ అయితే చెప్తున్నాడు వచ్చారా అని. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి అందరం ఒకసారిగా అందరితో కలిసి పండుగ చేసుకోవడం అంటే. ఇట్లా ప్రదక్షిణలు చేసి ఒక్కొక్కరు పండుగ చేసుకుని వెనక రావడం, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఇట్లా వచ్చే వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇంత చాలా చక్కగా పొలాల మధ్యలో అమ్మవారి పండుగ జరుగుతూ ఉంది. చాలా పచ్చని వాతావరణంలో చక్కగా ఉందండి. ఇట్లా పండగ అయితే చేసేసుకుంటున్నారు. మేము ఇంకా పండగ అయిపోయాక వెళ్ళిపోయామండి. కొంచెం మటన్ కూడా తీసుకెళ్ళాను. ఆ మటన్ అనేది ఏ విధంగా చేసేసుకున్నానో మీకు చూపిస్తున్నానండి. ఇట్లా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన నూరి పెట్టుకున్నాను. అదేవిధంగా జీలకర్ర, ధనియాలు, గసగసాలు, మసాలా దినుసులు వేసుకొని పౌడర్ పెట్టేసుకున్నాను. మసాలా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని బాగా అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకా మటన్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దాన్ని కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఇట్లా ఆవిరి మీద ఉడికించుకోవాలండి. బాయిల్ అయిపోతుంటుంది. తర్వాత ఇప్పుడు ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకొని పౌడర్ పెట్టుకున్నాం కదా, అందులో ఒక ఆనియన్, ఒక టమాటా వేసుకొని నేను మసాలా పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇది గ్రేవీ కర్రీలా ఉంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మసాలా పేస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన తర్వాత ఇందులో ఇది వేగిపోయిన తర్వాత మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇట్లా కలుపుకొని ఉంచుకోవాలి. ఇట్లా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మనం అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు మనం మూత పెట్టేయాలి కుక్కర్ని. ఇంకా కూర అయితే విజిల్స్ వచ్చేసాయండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా నేనైతే మటన్ కర్రీ అప్పుడప్పుడు ప్రిపేర్ చేసేసుకుంటూ ఉంటాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. I hope ఈ వీడియో.